ఒకసారి ఈ పెద్ద మనిషి ఎందుకు మాట్లాడిండు, ఏంది ఆయన కథ ఏంది, ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరిస్తుందని నేనైతే కలలో కూడా ఊహించలే. అంటే ఒక ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? ఎస్, మాట్లాడొచ్చు. మనం కూడా మాట్లాడొచ్చు. నీ అమ్మ రే అనొచ్చు, ఎవరిని పడితే అని అనొచ్చు ఇక్కడ నుంచి. ఎందుకంటే danam nagender నేర్పించిండు. danam nagender శిష్యరికం తీసుకుందామని చెప్తాం. ఎవరో ఏమన్నా అంటే మీ భాషేంద్ర నీ అమ్మ అంటేనే ఊళ్ళో చెప్పుతో తీసుకొని కొడతాడు ఒక్కొక్కడు. అది ఎక్కడ దాకా పోదు.
విపత్తులు కానీ,
ఇగో ఈయన పేరు danam nagender అండి, హైదరాబాద్ ఎమ్మెల్యే. గతంలో ఈ పెద్ద మనిషి తెలంగాణ ఉద్యమ సమయంలో మా మీద లాఠీలు పట్టుకొని వచ్చి దాడి చేసిన మూర్ఖుడు, అట్లనే మాట్లాడతా నేను. ఇప్పుడు నిండు అసెంబ్లీ సాక్షిగా, అంటే దేవాలయం లాంటి అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు 4 కోట్ల మంది కూడా వాళ్ళ యొక్క సమస్యలను అక్కడ పరిష్కారం దొరుకుతుంది, మాకంటూ మా తలరాతలను మార్చే రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటాడు, ఖచ్చితంగా మంత్రివర్గం ఉంటుంది, వాళ్ళు ఏదైనా మా మంచి నిర్ణయం తీసుకుంటారని ఆలోచిస్తాం. దేవాలయంలో ప్రధానంగా కూడా అసెంబ్లీని దేవాలయంగా భావిస్తాం, ఎందుకంటే ప్రజా సమస్యల పరిష్కార నిలయంగా అక్కడ ఉంటుంది. 4 కోట్ల మంది. సో ఒక దేవాలయానికి మహా అంటే 1000 మంది పోవచ్చు, 10,000 మంది పోవచ్చు, 1,00,000 మంది పోవచ్చు. కానీ యావత్తు 4 కోట్ల మంది తమ యొక్క ఓటు ద్వారా తీర్పునిచ్చి అసెంబ్లీకి పంపించి అసెంబ్లీలో పూర్తి స్థాయిలో మా సమస్యల పరిష్కారం కోసం ఉంటారు అంటూ కూడా మనం ఆలోచించాం. సరే, ఇప్పుడు ఈయన పేరు Danam Nagender, member of legislative assembly, అంటే శాసనసభ్యుడు, తెలంగాణ శాసనసభ్యుడు. వారెవ్వా ఏమి భాష! రేపు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఈయనను ఆదర్శంగా తీసుకొని ఎవరైనా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కనబడితే ఏమనాలంటే ఇట్రా అని అనద్దు, నీ అవ్వ ఇట్రారా అనాలి. ఇక నుంచి మనం వాడే భాష మనం, ఎందుకంటే అది హైదరాబాద్ లాంగ్వేజ్ అట, ఆ లిపి అంత మొత్తం కర్త కర్మ క్రియ అంత సారి రాసిండు అనేది ప్రధానంగా ఆయన్నే చెప్తాడు. ఒకసారి ఏమన్నాడు, ఇది నిన్న మొత్తం విన్నారు కదా, ఇప్పుడు నా కోసం ఒక్కసారి వినుర్రి.
విపత్తులు కానీ, ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఊసుకోవాలి.
ఏ మూసుకోబోయ్ ఎవరినంటాడు? సామాన్యుడి మీద అంటే సరే మేము బక్క పేదోళ్ళం మా మీద అన్నాడు అనుకోవచ్చు. ఆయన కూడా తోటి సభ్యుడు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆయన కూడా ఏ మూసుకోబోయ్, ఏ మూసుకోబోయ్. నిన్న మాట్లాడిర్రండి ఎవరు, ఇద్దరు మంత్రులు మాట్లాడిర్రు. ఒకలేమో చెక్క భజన చేద్దామా హరి హరి అన్నట్టుగా మాట్లాడిర్రు. నిన్న సోషల్ మీడియాలో మీ అందరికీ తెలిసే ఉండాలి. నిన్న ఇద్దరు మంత్రులు అసెంబ్లీలో పేపర్ పట్టుకొని మా మీద విపత్కరంగా ఏంది సోషల్ మీడియాలో దారుణంగా మా మీద ట్రోల్ చేస్తారంటే సిగ్గు శరం ఉండాలి మీకు. ఎందుకంటే మీరు మనిషి అయి పుడితే మానవత్వం ఉంటే మీకు సిగ్గు శరం ఉండాలి. మీరు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో శాసనసభలో మెదలాలుతున్న తీరు ఎట్లా వ్యవహరించాలి, ఏ విధంగా ఉండాలి అనేది తెలుసుకోండి. లేకపోతే కోచింగ్ సెంటర్కు ఓరి, లేకపోతే అది కాకపోతే మీకు ఎవరైనా రాజకీయంగా ఉండే నేర్పించేవారు చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయి శాసనసభలో ఏ విధంగా వ్యవహరించాలి, శాసనసభలో ఏ విధంగా మాట్లాడాలి అనేది నేర్చుకోవాలి. ఆ ఇద్దరు మంత్రులకు కొంచెం అన్నా సిగ్గెందుకు అనిపిస్తలేదో నాకు అర్థమైతలేదు. మమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారంటే ఎందుకు చేయరండి? మీరు అధికార పార్టీ అయితే ఏం వేరే గ్రహం నుండి దిగచ్చినా తోపాతురుమా? నీ యొక్క వ్యవహార తీరే తెలంగాణ సమాజం చెప్తుంది. ఎంత ఘోరంగా అసెంబ్లీలో వ్యవహరిస్తావు. ఒకసారి ఈయన ఏ ఊకోవా అన్నాడు, తర్వాత ఈయన మీరే
అమ్మ బయట కూడా తిరగని కొడుకా.
నీ అమ్మ బయట కూడా తిరగని నీ కొడుకుల్లారా అంటున్నాడు. ఎవడీడు ఫస్ట్ నాకు అర్థం కావాలి, ఎవడాడు?
ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కంది తోలు తీస్తా, ఒక్కొక్కంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం రే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
స్పీకర్ కదా, గుర్తున్నాడా? తెలంగాణ స్పీకర్ ఈయనే, గడ్డం ప్రసాద్ అనుకుంటా బహుశా, స్పీకరే కదా. ఏం చేస్తున్నాడు ఆయన పక్కన ఏం చేస్తున్నాడు? ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా మాట్లాడితే ఈరోజు పరిస్థితి ఎట్లుండు? ఒకసారి ఏం చర్యలు తీసుకున్నాడో చూడుర్రి మీరే. స్పీకర్ మౌనంగా ఉన్నాడండి. నాకు తెలిసి న్యాయస్థానంలో న్యాయదేవత కూడా ఇంత ఘోరంగా ఉండదేమో. తాను ప్రకృతితోని ఏంది పోరాటం చేస్తుంది. స్పీకర్ చూడండి, స్పీకర్ చూడండి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించే స్పీకర్ గారు ఎంత మౌనంగా ఉన్నారో చూడుర్రి. దాన్ని ఖండించని కూడా లేదు. కొన్ని సెకండ్ల పాటు చూడాలి. మీకు దీని వీడియోని ఇట్లనే చూపెడతా, ఒక ఎక్కడన్నా స్పందించినట్టు దాఖలాలు ఉందో మీరు ఒక్కసారి చూడాలి.
ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష. రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్
ఈ సభలో ప్రతి ఒక్క సభ్యుడికి మాట్లాడే స్వేచ్ఛ ఉంది అంటుండు స్పీకర్. ఏమంటుండు? ఈ సభలో ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. ఏమని? నీ అమ్మ కొడకల్లారా హైదరాబాద్లో తిరగనీయ, ఏ అరే ఏ ఏ ఇదా ఎమ్మెల్యేనేనా ఆయన? ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? స్పీకర్ ఏం చేస్తాడు? సస్పెండ్ చేయక ఏం చేస్తారు? వాళ్ళు కోడిగుడ్డు మీద ఈకలు బిక్తున్నారా? గుడ్డి గుర్రానికి ఏమైనా పనులు తోముతున్నారా? సస్పెండ్ ఎందుకు చేయలే? నీ అమ్మ కొడకల్లారా బయట కూడా తిరగనీయవా? హైదరాబాద్ ఏమన్నా దానం నాగేందర్ జాగిరారా చంటి? ఏరా లడ్డు, నీ జాగిరి అనుకుంటున్నావా ఇదేమన్నా? లేకపోతే మీ తాతల ముత్తాతల జాగిరి అనుకుంటున్నావా? స్పీకర్ చూడు ఎంత ఘోరం ఇది అంటే నిజంగా నాకు సిగ్గు అనిపించింది. అరే స్పీకర్ కూడా మాట్లాడకపోవడం ఏందన్నా? కనీసం స్పీకర్ కూడా మాట్లాడకపోవడం ఏంటి? ఇక మాట్లాడతాడు ఇనుర్రి.
ఫ్యాక్టర్ గా కాబోతున్నది అధ్యక్ష.
ఈ హైదరాబాద్ సిటీ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు వారి దృష్టికి
గౌరవ ముఖ్యమంత్రి అని అనరాదు, నీ అమ్మ ముఖ్యమంత్రి అనరాదు, అదే భాష వాడు మరి. హైదరాబాద్ లాంగ్వేజ్ అని ఆయన్నే చెప్పిండు కదా. రేవంత్ రెడ్డి జీ, నీ మీద నాకు రెస్పెక్ట్ ఉన్నది, నేను సభ నుంచి సస్పెండ్ చేస్తారని నేను ఆశిస్తున్నా. danam nagender అనే వ్యక్తిని శాసనసభ నుంచి సస్పెండ్ చేయాలి. ఈ సమావేశాలు వచ్చే ఏ సమావేశాలకు 5 సంవత్సరాల పాటు ఆయన ఏ సమావేశంలో పాల్గొనడానికి వీల్లేదు. మేము ఒక YRTVలో ఒక వీడియో చేసినందుకే CCS నుండి పోలీసులు వచ్చి పూర్తి స్థాయిలో అడగుకొని నువ్వు వీడియోలు డిలీట్ చేయని చెప్తారు. మరి ఈరోజు ఆ పోలీస్ వ్యవస్థ ఏడున్నదో నాకు అర్థం కావట్లేదు. పోలీస్ వ్యవస్థ అంత ఏడున్నది? పోలీస్ వ్యవస్థ అంతే ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కింద సెక్షన్ నమోదు చేసి లోపల వేయరు ఆయనను. ఎస్, నా కొడకల్లారా బయట తిరగనియను ఏమనుకుంటున్నారో అని అన్నాడు కదా, బెదిరింపే కదా. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను మాజీ మంత్రులను బయట తిరగనియను అని బెదిరించిండు. మరి దాని మీద రాష్ట్ర డీజీపీ ఏమైనా చర్యలు తీసుకుంటాడా? ముఖ్యమంత్రి ఏమైనా చర్యలు తీసుకుంటాడా? మంత్రులు ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఏ ఒక మేము దద్దమ్మలం మాకేం తెలుసు అంటారా? ఏదో అంటారు మీరు. స్పీకర్ గారి వ్యవహార శైలి చూడాలి. నాకు స్పీకర్ మళ్ళీ దళితుడు అన్నా నువ్వు అది గీ ముచ్చట్లు చెప్పకుర్రి నాకు. ఒక సభను హూందాగా నడిపించేటప్పుడు ఆ సభకు స్పీకర్గా ఉన్నప్పుడు తను ఏ విధంగా వ్యవహరించాలి? ఖచ్చితంగా నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా ఆయనను వెంటనే కూడా సభ నుంచి బయటికి పంపించేసి ఈ సమావేశాలకు అతన్ని పూర్తి స్థాయిలో శాసనసభ నుంచి నిషేధిస్తున్నాం. ఎందుకంటే వారు మాట్లాడిన భాష తీరు అని చెప్పాలి. కనీసం అదన్నుందా? ఒకసారి మీరే చూడరు తెలంగాణ బిడ్డలరా,
తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మీరు చూడండి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష.
కనీసం ఏమన్నా స్పందించిండా?
ఆ రోడ్ మ్యాప్ కు సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే 11.11 వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే fastest growing urbaning city, fastest growing urbaning city
అయిపోయింది. తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు మీరు చెప్పాలి నాకు, మరి ఏం చేద్దాం? ఈయన స్పీకర్ కూడా ఎంతసేపు కొన్ని నేనేమంటున్నా అంటే ఇది దాదాపుగా పూర్తి స్థాయిలో మీరు చూడుర్రి.
విపత్తులు కానీ,
ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇక్కడ కొన్ని నిమిషాల పాటు మళ్ళీ నర్రి
సంపద విపత్తులు కానీ, ఇది హైదరాబాద్ కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేము ఏమనుకుంటున్నారా మీరు? అమ్మ ఏ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కది తోలు తీస్తా ఒక్కొక్కది చెప్తున్నా,
తోలు తీస్తాడట, ఒక్కొక్కని తోలు తీస్తాడట ఈయన.
తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా కదా.
అయ్యి అమ్మ మొగోడు దిగిండు, వారవ్వా శబాష్. ముఖ్యమంత్రి గారిని ఇప్పుడు ఈ శుభ సందర్భంలో ఆయనను ఆశీర్వదించాలి. ఎందుకు అంటే ఆయన తోపు అన్నట్టు. ఇప్పుడు చూడుర్రి, ఇదే కాదు, ఇదే కాదు, నిన్న ఆయన ఏంది అంటే స్పీకర్ పోడియం దగ్గరికి ఏకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలనే కొట్టనీకి వచ్చిండంట. ఇక ఇదెక్కడి దారుణం నాకైతే అర్థమైతలేదు. మరి ఇంత దారుణమైన పని, ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడన్నా ఉన్నదా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు నేను చెప్పే ప్రతి అంశం కూడా ఒక్కసారి నీ అమ్మ అంటే ఎవడు పడతాడు? మరి ఆయన danam nagender దగ్గర రేపటి నుండి పోయేటోళ్ళు అందరూ అట్లనే పిలుచుకుంటూ పోతే ఏమన్నా మరి ఆయన పడతాడేమో, అప్పుడు పడ్డాక అందరం పడదాం. ఇది ఇంత దారుణమా? ఇక చూడుర్రి ఒక్కసారి మీకు ఎంత ఘోరం అంటే ఇదే పరిస్థితుల్లో నిన్న ఏంది అక్కడ హరీష్ రావు గిట్ల అందరూ మొత్తం కేటీఆర్ గిట్ల అందరూ కూడా వాళ్ళందరూ పూర్తి స్థాయిలో అక్కడ ధర్నా చేసారు. ఎవరి అమరవీరుల స్మారక చిహ్నం దగ్గర. మీ అందరి చూపెడతా చూడుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈయనను ఏమందం? మరి ఎమ్మెల్యేను సస్పెండ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద లేదా? మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారే అనుకుంటా, ఆ స్పీకర్కు సంబంధించి ఏం చేస్తున్నారు? మరి ఎందుకు మాట్లాడలేకుండా పోయిండు? ఏంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇగో వీళ్ళందరినట ఈయన కొడతాడట, చంపుతాడట. ఒకసారి చూడు వీళ్ళందరినీ ఇక్కడ కనబడుతున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలనట ఈయన నా కొడకల్లారా మిమ్మల్ని తోలు తీస్తా కొడతా అని చెప్తా ఉన్నారు. వీళ్ళందరినీ కొడతాడట. ఎవరు? ఇగో ఈ పోటు మొగోడు, ఈయన భూమికి ఇక మరి ఈయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేడు అనేది ఇప్పుడు చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈయన కబ్జాల భాగోతం నేను ఆనాడే చెప్పిన, అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇప్పటికైనా మీరు మారాలి అని చెప్తున్నా. నేను డైరెక్ట్గా చెప్తున్నా వైఆర్టీవీ వేదికగా. ఇలాంటి సన్నాసులను తీసుకొచ్చి ఆ రోజు తలకాయ మీద పెట్టుకున్నారు. తలకాయ మీద పెట్టుకున్న ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఇలాంటి సన్నాసులే తీసుకొచ్చి ఏమని లాఠీలతోని పూర్తి స్థాయిలో మా మీద ఒంట్ల మీద ఏంది అంటే దారుణంగా దారుణాతి దారుణంగా కూడా వచ్చిన పరిస్థితి, ఒళ్ళు మొత్తం కూనలైపోయిన పరిస్థితి. ఇలాంటి వ్యక్తులను బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకోకయ్యా అంటే తీసుకుంటుంది. ఈరోజు నీ పార్టీ మీద మన సభ్యత్వం మీదనే గెలిచే ఇలా అటు పోయి నా కొడకల్లారా అంటాండి. ఇక ఏం మాట్లాడాలి దీంట్లో? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మరి దీని గురించి ఏదన్నా చర్చ జరిగిందా అంటే ఎక్కడ ఏమీ కనిపించని పరిస్థితి కనబడుతుంది కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నా కొడకల్లారా అంటూ కూడా ఈయన బయట తిరగనియను అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇలాంటి నీచులు మనకు అవసరం. ఎందుకు గెలిపించాలి వీళ్ళని? ఎందుకు గెలిపిస్తున్నారండి హైదరాబాద్ ప్రజలు? మీరు చదువుకోలే, చైతన్యవంతులు కాదే.
ప్రపంచంలోనే ఒక అద్భుతమైన సిటీలో మనం నివసిస్తున్నాం కదా, ఇలాంటి వ్యక్తులకు ఎందుకు పట్టం కడుతున్నారు? ఒక ఎమ్మెల్యేనే బెదిరిస్తున్నాడు, మీ పరిస్థితి ఏంది? మీ నియోజకవర్గ ప్రజల పరిస్థితి ఏంది? మరి ఇలాంటి వ్యక్తిని స్పీకర్ ఎందుకు సస్పెండ్ చేయట్లేదు అనేది నాకు ఇప్పటి వరకు సమాధానం దొరకాల్సిన పరిస్థితి. ఎందుకు స్పీకర్ ఇతని మీద సస్పెండ్ చర్యలు తీసుకుంటలేడు? ఎందుకు ఇతన్ని తొలగించలేకపోతున్నాడు? నీ అమ్మ నీ కొడకల్లారా తోలు తీస్తా బయట తిరగనీయ. ఏ ఇలా తాత ముత్తాత జాగిరా బీడీలు అమ్ముకునే మనిషి ఈయన పంజాగుట్టల. నన్ను అడుగు, ఈయన చరిత్ర చెప్తా. ఈయన ఎవరు? పంజాగుట్టల బీడీలు అమ్ముకునే మనిషి. ఇలా నీ కొడకల్లారకు తోలు తీస్తా. ఏ ఈయన కబ్జాలు మొన్నటిదాకా బాధితులు రాలే, ఈయన వ్యవహారం అంతా బయట పెట్టాలి, మొత్తం బయట పెడతా చూడురు, మీరు చూస్తూనే ఉండరు. ఈయన మామూలుగా ఉండే ఈయన అరాచకాలు ఒక్కొక్కటిగా రేపన్నాడు కోణం మొత్తం బయట పట్టుకొస్తా. ఈయన ఎమ్మెల్యేలను బెదిరించేంత పోటు మొగోడా? ఈయన ఎమ్మెల్యేలను బెదిరించేంత పోటు మొనగాడా అంటున్నా. ఈ కొడకల్లారా నీ అమ్మ తోలు తీస్తా బయట తిరగనియ. మళ్ళా పోడియం దగ్గరికి వచ్చి ఇట్లా గొట్టనీకి వస్తాడట. కాంగ్రెస్ సభ్యులు వెనక గుంజుకుంటే పోయిండట. ఇక ఏమనాలి ఈయనను?